హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఉన్న టిప్స్ అయితే మాత్రం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం మసాలా కానీ, అంటే మసాలా పొడి కానీ, కారపొడి కానీ, లేదంటే ఇంకా రసం పొడి, సాంబార్ పొడి అవి మనం తయారు చేసి పెట్టుకుంటాం కదండి. పెట్టుకున్నప్పుడు ఒక వారం పది రోజుల తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అవుతూ ఉంటాయి కదా. ఆ ఉండలు వేసుకునేటప్పుడు చారులో కానీ వాటిలో కలవు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా సాల్ట్ అనేది ఆ పొడిలో కలపండి. కలిపి మీరు మొత్తం కలిపేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఉండలు ఉండలా కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను అండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకోండి, అందులో సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి వేడి నీళ్ళు పోయండి. వేడిగా మసాలాలు కాదండి, మామూలుగా వేడి నీళ్ళు పోయండి. పోసి మనం బ్రష్లు చేసుకుంటాం కదా అందరం, ఆ బ్రష్లు అనేది ఇందులో వేసి ఒక అరగంట సేపు ఉండనిచ్చి మామూలు కడిగేసి ఆ స్టాండ్లో పెట్టేసుకోండి. మీకు చాలా మంచిగా ఉంటుందంటే, అంటే ఫంగస్ ఉండదు, చిన్న చిన్న పురుగులు లాంటివి ఉండవు. బ్రష్ చేసి పెడతాం కదండి, అలా పెట్టేయకుండా ఇలా వేడి నీళ్ళు వారానికి ఒకసారి వేసి పెట్టుకుంటే చాలా బ ఉపయోగపడుతుంది మనకి. ఆ ఉపయోగం ఏంటో కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఉల్లిపాయ కట్ చేయాలంటే చాలామందికి సర్కిల్ సర్కిల్గా రాదు. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కట్ చేశారంటే అసలు ఆ రౌండ్ అన్నది మనం రెస్టారెంట్కి వెళ్తే వాళ్ళు ఎలా కట్ చేస్తారు అలా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు మనకి టిప్స్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి టిప్స్ అన్నది మీకు వస్తాయన్నమాట. ఈ విధంగా మీరు కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఆ రౌండ్ షేప్ అన్నది ఎక్కడ కట్ అవ్వకుండా చాలా చక్కగా మీకు కట్ అవుతాయి. చూసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే మీకు సరిపోతుంది అనమాట. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి మనం. ఇప్పుడు నెయ్యి, ఈ చలికాలం కాబట్టి నెయ్యి ఊరికే గడ్డగట్టేస్తూ ఉంటుందండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే, ప్లాస్టిక్ స్టీల్ది అనుకోండి నెయ్యి ఉన్నది స్టవ్ మీద పెట్టి వెచ్చబెట్టుకుంటాం. అదే ప్లాస్టిక్ అయితే మనం వెచ్చబెట్టలేం కదా, కరిగిపోతుంది కదా. అలాంటప్పుడు మీరు స్పూన్ తీసుకొని ఆ స్పూన్ అన్నది బాగా వేడి చేయండి. వెనక ముందు తిప్పుతూ వేడి చేయండి. బాగా వేడెక్కిపోద్ది కదా. అప్పుడు నెయ్యి తీసుకొని మీరు ఆ స్పూన్తో తీసుకుంటే మనకి నెయ్యి చాలా ఈజీగా వస్తుంది, కరిగిపోద్ది. అంటే మనకి గడ్డలాగా రాదనమాట. మామూలుగా అయితే స్టీల్ది అనుకోండి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకని మీరు ప్లాస్టిక్దైనా కానీ స్టీల్దైనా కానీ ఒక ప్లేట్ అన్నది కింద పెట్టుకోండి. నెయ్యి అన్నది కొద్దిగైనా కానీ ఒలుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్లేట్ పెట్టుకొని పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. అల్లం కట్ చేయాలంటే ఒక్కొక్కసారి చాకు మనకు అందుబాటులో ఉండదు. టీ పెట్టుకోవాలన్నా మసాలా వేసుకోవాలన్నా అల్లంకి మనకు చాకు కనిపించ కనిపించకపోగా మనకు అసలు టైంకి దొరకదు కూడా అందుబాటులో. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, ఓ ఏదో ఒక ప్లాస్టిక్ మూత ఉంటుంది కదా, దేనికి సంబంధించి అయినా కానీ ఒక మూత ఉంటుంది కదా, దాంతో మీరు తీసారంటే ఈజీగా వస్తుందండి. అంటే చాకు కన్నా చాలా ఫాస్ట్గా వస్తుంది. కొంచెం కూడా స్కిన్ అనేది ఊడకుండా పైన ఉన్న తొక్క మాత్రమే మనకు వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది. చాకు దొరికినా కానీ ఈ విధంగానే ట్రై చేయండి మూతతో. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. అందులో లవంగం మొగ్గలు ఉంటాయి కదా, మసాలాలో వేసుకుంటాం కదా, అది కొంచెం వేసి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టి తీసుకురండి. మెత్తని పొడి అయిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇది చలికాలంలో లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే మాత్రం. మెత్తగా పొడి చేసుకొని వచ్చాను నేను కూడా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, అందులో వేడి నీళ్ళు పోసుకోండి. వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు పోసుకోండి. పోసి మనం లవంగం మొగ్గలు మిక్సీ పట్టుకున్నాం కదా, అవి అందులో వేసేయండి. కొంచెం పట్టుకున్నాం కాబట్టి మెత్తని పొడి అయిపోయింది కాబట్టి వేసేయండి, మొత్తం వేయండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు రెండు స్పూన్ల కొబ్బరి నూనె అందులో వేసుకొని బాగా కలపండి. కలిపి మళ్ళీ ఇప్పుడు అవి మనం వడపోసుకోవాలి. చూసారు కదా, ఆ వడపోసుకున్న నీళ్ళు మాత్రమే మనకు కావాలండి. ఆ పైన ఉన్న మెత్తని పొడులు అంటే మనకు అవసరం లేదు. చూడడానికి ఎంత మంచిగా ఉందో చూసారా. ఇది ఇది దేనికంటే ఈ చలికాలంలో ఎక్కువ ముడతల అంటే నలభై ప్లస్ యాభై ప్లస్ అని కాకుండా నా ముడతల్లాగా రావడం, చలికి అదో రకమైన చర్మ చర్మం తెల్ల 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 తెల్లగా మారిపోతూ ఉంటుందండి. అలాంటిది ఏమి లేకుండా స్కిన్ చాలా అందంగా ఉంటుంది, ముడతలు అనేది కూడా ఉండదన్నమాట. చలికాలం కొబ్బరి నూనె ఎలాగో రాసుకుంటాం కాబట్టి ఈ విధంగా ట్రై చేసి రాయండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని కొంచెం కాఫీ పొడి వేసుకోండి. కొద్ది కాఫీ పొడి, అందులో కొద్దిగా మన ఇది ముద్ద కర్పూరం కాకుండా పచ్చ సారీ చిన్న చిన్న బిళ్ళల కర్పూరం ఉంటుంది చూసారా, ఆ కర్పూరంలో ఒక్క బిళ్ళ తీసుకొని మెత్తగా నలిపి అందులో వేసేసేయండి. వేసి కొద్దిగా నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి బాగా స్పూన్తో కలపండి. కలిపి ఒక కాటన్ దూది కానీ, లేదంటే టిష్యూ పేపర్ కానీ, లేదంటే మామూలు పేపర్ అయినా కానీ తీసుకొని అందులో ముంచి స్టవ్ మొత్తం తుడవండి. తర్వాత మళ్ళీ ఒక క్లాత్తోనో లేదా ఇంకో పేపర్తోనో పొడిగా ఉన్నప్పుడు తుడిచేసేయండి. ఇది నైట్ పడుకున్నప్పుడు చేయండి, బల్లులు రావు, చిన్న చిన్న పురుగులు రావు. పొద్దున్న స్మెల్ అనేది చాలా బాగుంటుంది. చూడడానికి కూడా స్టవ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. జిడ్డు కూడా వదిలేదు, చాలా ఫాస్ట్గా జిడ్డు వదిలేస్తుందండి. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే నైట్ పడుకున్నప్పుడు చేయండి, బల్లులు కూడా రాకుండా ఉంటాయన్నమాట. బొద్దింకలు కూడా రావు. ఈ స్మెల్ బొద్దింకలకు కూడా పడదు, అది కూడా రాదు. మేము అందుకని డైలీ నైట్ పడుకున్నప్పుడు తుడిచేసి మేము పడుకుంటామండి. ఈ ఇది చాలా రోజుల నుంచి చేస్తున్నాము. బొద్దింకలు కానీ బల్లులు కానీ ఈ వైపు రానే రావట్లేదు. అందుకని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి మనం వెళ్ళిపోదామండి. ఇది వాషింగ్ మిషన్ అనేది మనం చాలా ఖరీదు పెట్టి కొనుక్కుంటాం కదండి, కొద్దిగా జాగ్రత్తగా వాడుకోవాలి. వాషింగ్ మిషన్లో ఆ రబ్బర్ ఉంటుంది కదా, గ్యాస్ కట్టు, దాంట్లోకి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. చిన్న చిన్న పూసలని డ్రెస్సులు ఉంటాయి చూసారా, అవి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అది కాకుండా అక్కడే కొద్దిగా నీళ్ళు అనేది స్టాక్ ఉంటాయి. అలా స్టాక్ ఉన్నప్పుడు మనకు అదో రకమైన వాసన వస్తుంది, అక్కడ లైట్గా మురికి పట్టడం అవన్నీ జరుగుతూ ఉంటాయండి. కనీసం ఎంత టైం లేకపోయినా వారానికి ఒక్కసారి అయినా కానీ ఇప్పుడు నేను చేస్తున్న విధంగా చేయండి. బ్రష్ పెట్టి ఒకసారి రుద్దండి, రుద్ది ఒక క్లాత్ పెట్టి తుడిచేసేయండి ఇప్పుడు నేను చేస్తున్న రబ్బర్ దగ్గర. అప్పుడు స్మెల్ అనేది పోతుందన్నమాట.
ఇంకా తర్వాత కింద మనకు ఒకటి ఉంటుంది చూసారా, దాన్ని కొద్దిగా ప్రెస్ చేశారంటే మీకు అది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత లోపల వైట్ కలర్ది ఉంటుంది చూసారా, దాన్ని మనం తిప్పుకోవాలన్నమాట. అంటే లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుంటే అది మనకు బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చినప్పుడు అందులో నుంచి నీళ్ళు కూడా వస్తాయండి. నీళ్ళు వచ్చి నీళ్ళు వస్తు నీళ్ళు కాకుండా అందులో రూపాయి కాయిన్స్ అంటే చిన్నపిల్లలు జేబులో డబ్బులున్న అవి కానీ, పేపర్స్ కానీ, ఏమైనా చెత్త కానీ అవన్నీ వచ్చి అక్కడ ఆగుతాయి అన్నమాట. అది మనం ఓపెన్ చేసుకుంటే అవన్నీ బయటకు వచ్చేస్తాయి. చెత్త కూడా చాలా వస్తుందండి బయటికి. నెలకు ఒకసారి అయినా చేసుకోవాలి ఈ విధంగా. నేను మీకు చేసి చూపిస్తున్నాను చూడండి చెత్త ఎంత వస్తుందో. ఇలా ఉంటే వాషింగ్ మిషన్ తొందరగా రిపేర్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకని నేను ఇప్పుడు తీ తీస్తున్నాను కదా, మీకు కూడా వీడియో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మనం క్లీన్ చేసుకోవాలి. దేంతో అంటే వాటరు మనం బ్రష్ చేసుకుంటాం కదా, ఆ బ్రష్తో, టూత్ బ్రష్తో చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది అనమాట. అది సర్ఫ్లు సబ్బులు ఏం అవసరం లేదండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత కూడా అండి వెంటనే డోర్ అనేది వేసేయకూడదు. ఒక రెండు గంటలు మూడు గంటల వరకు అలా ఓపెన్ చేసి పెడితే ఆ లోపల డ్రమ్ అన్నది సిలిం పట్టదనమాట. సిలిం పట్టదు, ఆరిపోయిద్ది. డ్రమ్ అన్నది ఆరిపోయిందంటే మనకి వాషింగ్ మిషన్ రిపేర్ రాదండి. చిన్న చిన్న టిప్సే కానీ వాషింగ్ మిషన్ చాలా రేటు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ బెజ్జంలోకి మీరు నీళ్ళు కొట్టండి. ఏమన్నా చిన్న చిన్న మట్టి కానీ ఏమన్నా ఉన్నా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఒక రెండు మూడు గ్లాసులు అలా కొట్టారంటే మనకి మట్టి అన్నది బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ మూత అన్నది మనం వేసేసుకోవచ్చు. కానీ అది కొద్దిగా చెత్త కొద్దిగా ఉంటుంది లోపల బయట, కొద్ది జాగ్రత్తగా మూత పెట్టేటప్పుడు పెట్టండి. మళ్ళీ ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం కదా, అది అన్నది పెట్టేసి టైట్గా పెట్టండి, లూజ్గా పెట్టద్దు, టైట్గా పెట్టి అప్పుడు మీరు మూత వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. వాషింగ్ మిషన్ అన్నది ఈ చిన్న చిన్న టిప్స్తో చేసుకుంటే చాలా రోజులు మనకి రిపేర్ రాకుండా ఉంటుంది. మాదైతే చాలా సంవత్సరాలండి రిపేర్ రానే రాదు. ఇప్పుడు మనకి సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ, ఈ మధ్య లిక్విడ్ బాగా వస్తుంది, లిక్విడే వాడుతున్నాము. ఇదివరకు రోజు సర్ఫ్ వేసేవాళ్ళము. అదేంటంటే అంటే పొడిలాగా ఉంటుంది, అది వేసామంటే అస్సలు కొంచెం పొడి పొడి అక్కడక్కడ ఉండిపోయి ఇలా మచ్చలు మచ్చలు అయిపోవడం ఇలా అవుతూ ఉంటుందండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొద్దిగా హార్పిక్ ఉంది కదా, ఆ హార్పిక్ అన్నది వేయండి. ఎక్కువ వేయకూడదండి, లైట్గా వేసుకోవాలి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటే సరిపోతుంది. వేసి మీరు రుద్దితే చాలా తెల్లగా వస్తుందండి. మురికి మొత్తం వదిలేస్తుంది అనమాట. మచ్చలు మురికి అన్నీ వదిలేస్తాయి అన్నమాట. ఇవి ఇంత మురికి ఎందుకు పడతాయి అంటే బోరు వాటరు ఒక్కోసారి బురదలు వస్తూ ఉంటాయి చూసారా, మనం ఆ టైంలో వేస్తాం వాషింగ్ మిషన్, మనకు తెలియదు కదండి, అది తీసుకుంటూ ఉంటుంది, ఆ బురద కూడా తీసుకుంటుంది. అలాంటప్పుడు మనకి ఇలా ప్రాబ్లం వస్తుంది అనమాట. అందువల్ల బోరు వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వస్తుందండి. అందుకని నెలకు ఒకసారి ఖచ్చితంగా మీరు క్లీన్ చేసుకుంటే వాషింగ్ మిషన్ అనేది రిపేర్ రాకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు లిక్విడ్ వస్తుంది కాబట్టి కొద్దిగా చాలా తక్కువ పట్టడం, మురికి కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. మీకు కనుక మన టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి.